అన్నా అన్నా
ఏ ఆగు ఒకసారి, ఆగు ఒకసారి, ఆగు.
వద్దా
ఏ ఆగు ఒకసారి, ఆగు ఒకసారి, ఆగు.
వద్దా
పని చేస్తాను, ఇంజక్షన్ వేస్తాను నీకు, ఇంజక్షన్ వేస్తాను నీకు,
వద్దు వద్దండి వద్దు వద్దండి
ఇంజక్షన్ వేస్తాను. అక్కడ వెళ్ళి మళ్ళీ స్పృహ వస్తుంది కదా, అప్పుడు మ్యారేజ్ చేసి మళ్ళీ పంపించేస్తాను, సరేనా?
వద్దు వద్దండి.
డబ్బులు తీసుకొని వచ్చి పెళ్ళి అయిపోగానే.
మనకు అలా కావదండి, మనకు కావదు, మనకు అలా కావదండి, మనకు కావదు.
ఆ? ఆ?
తీయండి, తలుపు తీయండి.
ఇక్కడ ముందుకు ఎక్కడ అది ఊడిపోద్ది, ఊడిపోద్ది, ఆగు.
ఊడిపోయిన కత్తున్నాను.
ఒకసారి ఇట్లా రా, రా, రా.
అవును అవును కత్తున్నాను.
ఒకసారి ఇట్లా రా, రా, రా.
అవును అవును.
అన్నా, అమ్మవారి టెంపుల్ ఎటువైపు?
పెట్టుకుంటారు. స్ట్రైట్ అన్న, స్ట్రైట్.
మీరు ఎక్కడి వరకు వెళ్తారు? అటేనా?
ఇక్కడ నలంద కాలేజ్ దగ్గర వెళ్తాం.
రండి అయితే దించేస్తా.
అదే మళ్ళీ చేస్తా ఆగు.
మీది ఎంత దూరం ఉంటుంది?
ఇక్కడ దాకా అండి, ఇక్కడే పక్కన వచ్చేసాను.
ఇది స్ట్రైటా దుర్గమ్మ టెంపుల్?
స్ట్రైట్ అన్న, స్ట్రైట్ అన్న.
విజయవాడలో ఇక్కడ ఫేమస్ ఏంటి?
ఫేమస్ అంటే గుడి, గుడి గుడి టెంపుల్ ముందల టెంపుల్ టెంపుల్
టెంపుల్ ఫేమస్. ఏమైనా తినడానికి ఫేమస్ ఏంటి విజయవాడ?
తింటాకంటే విజయవాడలో మండి పీవీపీ ఒకటి ఉంది అండ్ ఇక్కడ దగ్గరే అన్న.
సీట్ బెల్ట్ వేసుకో, అంటే సెన్సర్ వస్తుంది కొంచెం. ఆ అంబేద్కర్ బొమ్మ చూపిద్దు ఎక్కడ, అది కూడా.
అంబేద్కర్ ఇక్కడే అన్న, ఇక్కడే.
మళ్ళీ కావాలంటే ఇలా యూటర్న్ చేసి దించేస్తాను. ఏం చేస్తుంటారు మీరు?
నేను చదువు డిగ్రీ చదువుతున్నాను ఇక్కడ నలంద కాలేజ్.
డిగ్రీ ఏ కాలేజ్? నలంద. నలంద కాలేజ్ అంటే గవర్నమెంటా ప్రైవేటా?
Private private.
ప్రైవేటా? డిగ్రీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయరా?
ఫస్ట్ ఇయర్ అన్న.
ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ.
బొమ్మ అక్కడ అక్కడ ఉంది, ఎదురుంది.
ఓకే. అయితే ఫేమస్ తినడానికి ఏం లేదు.
తింటాకంటే అన్నీ ఒక్కో చోట ఒక రకంగా ఉంటాయండి.
చూడు చెమటలెక్కిపోయి వేసికి తగులుతుంది.
పర్లేదు పర్లేదు.
పర్వాలేదు, పర్వాలేదా? పేరేమన్నారు? ఏజ్ ఎంత?
సుమిత్ సుమిత్ 22 అన్న.
ఒకటి ప్రాబ్లం వచ్చి పడిందన్న. ఇప్పుడు మీకు మామగారు తాతగారు ఉన్నారు నీకు?
లేరండి. ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా? ఒక్క నిమిషం. ఓకే, ఓకే, సారీ భయ్యా. మీకు మా అమ్మ తాతగారు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా? ఏం చేస్తుంటారు?
వాళ్ళు ఫార్మర్స్ అన్న.
ఓకే. మనకి మా తాతగారు మా అమ్మగారు ఉన్నారు భయ్యా. అంటే తాతకి ఒక గండం ఉంది. ఇప్పుడు మన నార్మల్గా గండాలు ఉంటాయి కదా పెద్దవాళ్ళకి, ఆ గండం పోవాలి అంటే ఏమంటారు, ఇప్పుడు పూజలు ఇవి చేపిస్తారు తెలుసు కదా, మామూలుగా గండాలు పోవడానికి.
అంటే మా క్రిస్టియన్.
క్రిస్టియనా? మా సైడ్ ఏంటంటే గండం పోవడానికి. నీకు మ్యారేజ్ అయిందా?
అవలా అవలా అవలా.
మ్యారేజ్ అవ్వలేదా?
అవలేదా?
ఓకే ఓకే, మ్యారేజ్ అయితే అవ్వలేదు కదా.
అవలా అవలా అవలా.
ఇలా కన్న అబ్బాయిని, నీకు ఏజ్ ఎంత?
22.
22 అంటే నువ్వు కన్నే కదా, అంటే చిన్న అబ్బాయివే కదా ఇంకా. సో నిన్ను అదే మా అమ్మగారికి ముసలమ్మకి పెళ్లి చేశారనుకో, ఈ ముసలమ్మకి పెళ్లి చేశారనుకో, ఆ గండం అనేది వేరే వాళ్ళకి వెళ్ళిపోద్ది, తాత బ్రతుకుతాడు అనమాట. అంటే వాళ్ళు అమౌంట్ ఇస్తానంటున్నారు, అది మీరు చేసుకుంటారా?
చేసుకున్నాను.
ఆ? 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 ఆ?
చేసుకున్నాను.
ఏ డబ్బులు వస్తాయి, మంచిగా ఉంటుంది.
వద్దండి.
పెళ్ళే కదా, నార్మల్గా సీక్రెట్గా చేస్తారు. నైట్ టైం మిడ్ నైట్ 12 o'clockకి పెళ్ళి అయిపోతుంది, మళ్ళీ పంపించేస్తారు రిటర్న్.
వద్దన్న, వద్దు. వద్దన్న.
చూడండి అన్న.
వద్దన్న. వదిలేను.
డబ్బులు ఎంత కావాలో చెప్పండి.
వద్దన్న, అసలు ఏం వద్దు.
యాక్చువల్లీ నేను అందుకే ఎక్కించుకున్నాను, అందుకే ఎక్కించుకున్నాను. మామూలుగా ఇంకొక పర్సన్ ఉన్నారు, ఇప్పుడు ఫోన్ చేశారు కదా, ఆయన అక్కడ వాళ్ళ తాలూకు అనమాట, నేను వాళ్ళ రిలేటివ్. సో మీరు ఒప్పుకుంటే ఇంక బయలుదేరుదామని.
వద్దు.
ఇక్కడే పక్కనే గుంటూరులో మ్యారేజ్, మళ్ళీ 50 km mid night marriage అయిపోతుంది, మళ్ళీ వెంటనే డ్రాప్ చేసేస్తాను.
వద్దునండి.
ఏందన్నా?
వద్దండి, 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 వద్దండి.
చూడండి, కాదు ఒప్పుకోవచ్చు కదా?
వద్దండి, వద్దండి, ఒప్పుకోరండి.
ఇంట్లో ఒప్పుకోరా? డబ్బులు వస్తాయి కదా.
వద్దండి.
ఒక పని చేస్తాను, ఇంజక్షన్ వేస్తాను నీకు, ఇంజక్షన్ వేస్తాను నీకు,
వద్దు వద్దండి. వద్దు వద్దండి.
ఇంజక్షన్ వేస్తాను. అక్కడ వెళ్ళి మళ్ళీ స్పృహ వస్తుంది కదా, అప్పుడు మ్యారేజ్ చేసి మళ్ళీ పంపించేస్తాను, సరేనా?
వద్దు వద్దండి. వద్దన్నా, వద్దు వద్దు.
అది రాదు గడ, అది మొత్తం లాక్స్ లాక్స్ అవి ఆపం, లాక్స్ అవి ఆపం.
అన్న ఆపండి అన్నా. అన్న ఆపండి అన్నా. అన్నా అన్నా.
ఏ ఆగు ఒకసారి, ఆగు ఒకసారి, ఏ ఆగు ఒకసారి, ఆగు ఒకసారి, ఒకసారి పడిపోతావు, పడిపోతావు ఆగు, పడిపోతావు ఆగు, ఆగు పడిపోతావు ఆగు, దిస్తున్నా ఒకసారి.
వద్ద వద్దన్న.
డోరే డోరే జైన్లా,
వద్దన్న, వద్దు వద్దన్న. వద్దన్న, వద్దు వద్దన్న.
జైన్లా. హలో అన్న, ఒకసారి వెళ్ళరా. కాదు మాది హైదరాబాద్.
మీరు హైదరాబాద్ వెళ్తారా? మరి తెలియకుండా ఎలా వచ్చారు? తెలియకుండా.
తెలియకంటే వచ్చాడు మరి కావాలి.
అవసరం
అక్కడ అడిగారు సెంట్రల్ అడగ, సెంట్రల్ అడగలేదండి.
అలాగే అడుక్కుంటూ అడుక్కుంటూ వస్తున్నాను.
ఆహా, అలా వచ్చేస్తాను అనమాట.
మీదెక్కడ?
మాది గొర్రెలండి.
ఆ?
మాది గొర్రెల.
గొర్రెలా? ఏం చేస్తుంటారు?
మీరు అంటే ఎక్కడి నుంచి వస్తానండి మీరు?
మాది హైదరాబాద్.
ఇటు నుంచి వస్తానరా?
తెలియక ముందుకెళ్ళిపోయాను.
ఆహా, తెలియక వెళ్ళిపోనరా?
ఉమ్,
అది ఇప్పుడు మీరు వెళ్ళాలైతే?
ఉమ్.
ఆహా.
అదే ఒక మనిషి కోసం వెతుకుతున్నాం.
అవునవును.
ఏంటంటే ఇప్పుడు మామూలు మా తాత మా అమ్మగారు ఉన్నారనమాట హైదరాబాద్లో.
అవునవునండి.
మా తాతకి గండం ఉంది.
ఉహు.
ఏది? ప్రాణగండం.
ఉమ్.
పంతులు గారు ఏం చెప్పారంటే,
ఆ.
మా మా అమ్మగారికి
ఉమ్.
ఒక మనిషిని రెండో పెళ్లి చేస్తే ఆ తాతగండం అనేది ఇంకో ఒక్కరికి వెళ్ళిపోద్ది.
ఉమ్. ఉహు.
తాతగండం అనేది ఇంకో ఒక్కరికి వెళ్ళిపోద్ది.
ఉహు.
అందుకే వచ్చాను ఇక్కడికి వైజాగ్.
ఉహు.
చాలామంది ఇలాగే ఎక్కించుకుంటున్నారు అనమాట,
అవునండి.
డబ్బులు ఇచ్చి తీసుకెళ్దామని. మీరేం చేస్తుంటారు?
మా తాపి పని చేస్తాం.
తాపీ పనా?
ఉమ్.
మీరు చేసుకుంటారా పెళ్ళి?
ఏంటండి? పెళ్ళి చేసుకోనండి. పెళ్ళి చేసుకో.
పెళ్ళి
పెళ్ళి చేసుకోనండి. పెళ్ళి చేసుకో.
పెళ్ళి అయిపోయిందిలే.
అవునండి.
ఈ గండం పోవడానికి మళ్ళీ వెంటనే డబ్బులు తీసుకొని వచ్చి పెళ్ళి అయిపోగానే.
అవును, మనకు అలా కావదండి.
ఆ?
అలా కావదు. అవును, మనకు అలా కావదండి.
ఆ?
అలా కావదు.
కాదండి, పోనీ ఎంత అనుకుంటున్నారు?
ఎంతైనా సరే అవదండి.
ఆ?
దీపం కాదు తీయండి.
అవునులే.
అవదండి.
ఆ?
దీపం కాదు తీయండి.
కాదు, పోనీ ఒక 50,000. ఆ?
అవదండి.
50,000 వద్దా? ఆ?
రాదండి.
కాదు,
తీయండి, తలుపు తీయండి.
ఇక్కడ ముందుకు ఎక్కడ అది ఊడిపోద్ది, ఊడిపోద్ది, ఆగాగు.
ఊడిపోయిన కత్తున్నాను.
ఒకసారి ఇట్లా రా, రా.
అవును అవును కత్తున్నాను.
ఒకసారి ఇట్లా రా, రా.
అవును అవును.
అక్కడ డ్రాప్ చేస్తాను రా.
ఏమవదండి, రాను. ఇక్కడ మా పైన ఇక్కడే.
నీకు చెప్పలేదు, రా. ఎక్కొద్దులే, ఎక్కొద్దు, రా, ఎక్కొద్దు.
వద్దండి, అవదు. బాధపడ.
ఇదిగో నేను కాదు, సరదా సరదా చన్న నీతో మీతో ఇచ్చే.
అవును వద్దండి. ఎందుకు ఎందుకు మన
కాదు, చూడు చూడు చూడు, ఇది క్యామ్. నేను ప్రాంక్ వీడియోలు చేస్తాను ఇట్లా.
This is camera, ఓకేనా? భయపడకు, నిజమనుకో. ఓకే, ఇలా ఇలా రా. తెలియని వెహికల్స్ ఎక్కొచ్చా?
ఎక్కకూడదు.
ఎక్కకూడదు కదా. చెప్పు కెమెరాకి, తెలియని వెహికల్స్ ఎక్కకూడదని.
తెలియని వెహికల్స్ ఎక్కకూడదు.
ఎక్కితే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అవునా కదా? అందుకు ఆటోలో కానీ బస్సులో కానీ వెళ్ళండి. నీకు భయం వేసిందా?
వేసింది.
చాలా భయం వేసిందా? ఇంకా నువ్వు ఇది చూడలేదు, ఇది చూసుంటే ఇంక వచ్చే పడుతున్నామో. ఎప్పుడు ఎవరి వెహికల్ ఎక్కొద్దు, ఓకేనా? డోర్ తీసుకుని దూకేస్తున్నావు అంతే, ఇంకేం చేయలేక, ఓకేనా? చాలా జాగ్రత్తగా ఉండు. త్రిబుల్ ఆర్ ప్రాంక్స్ నాది, సబ్స్క్రైబ్ త్రిబుల్ ఆర్ ప్రాంక్స్ అని చెప్పు, చెప్పు ఇక్కడ.
Subscribe triple R fan.
Triple R Triple R pranks, ఓకేనా?
Subscribe triple R fan. Pranks.
Thank you so much, ఓకేనా? బాయ్. మ్యాటర్ ఏంటంటే అక్కడ చెప్తున్నారు కదా, అది గడి తీసుకొని వెళ్ళిపోతున్నారు. యాక్చువల్లీ అక్కడ స్టిక్కర్ వేద్దామంటే నాకు మామూలుగా చాలా పని ఉంటుంది అనమాట. దాంతోనే స్టిక్కర్ తీసి వేయడానికి లేదు. ఏదో ఖాళీ చిన్న దొరికితే నేను వెళ్ళి ప్రాంక్ వీడియో చేస్తున్నాను. ఫుల్ బిజీగా ఉంటాను వర్క్లో. సో అందుకు దానికి స్టిక్కర్ వేయట్లేదు, అదే ప్రాబ్లం అయిపోతుంది. ఈసారి నేను చాలామంది చెప్తున్నారు అక్కడ స్టిక్కర్ వేస్తే ఏ ప్రాబ్లం ఉండదని. నేను కూడా అదే ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఈ ప్రాంక్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది vijatawada lo చేసిన ప్రాంక్, మొన్న చేసింది గుంటూరు. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? తనైతే ఇంకా భయపడేవాడు, బట్ వచ్చేసింది డోర్, ఓకేనా? Thank you so much. Subscribe triple pranks. Bye bye.